Hello all, welcome back to Pink and White Boutique. One more beautiful saree కలెక్షన్తో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. So last time malaisilk sarees అయితే మన దగ్గర చాలా బాగా రన్ అయ్యాయండి. I mean చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది ఆ శారీస్కి. సో that అదే కాన్సెప్ట్లో మళ్ళీ వన్ మోర్ డిజైన్తో మీ ముందుకైతే వచ్చేసాను. సో ప్రజెంట్ నేను కట్టుకున్న శారీ వచ్చేసి పర్పుల్ కలర్ కాంబినేషన్లో. సో శారీ మొత్తంగా కూడా జిగ్జాగ్ వీవింగ్తో అయితే వచ్చింది కాంట్రాస్ట్లో. అండ్ పళ్ళు కూడా సేమ్ సేమ్ ప్యాటర్న్లో డిజైన్ చేశారు. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఇచ్చారండి, సెల్ఫ్ ఇచ్చారు. అండ్ బాటమ్ వచ్చేసరికి మంచి కంచి స్టైల్ బార్డర్ ఇచ్చారు, చిన్న బార్డర్. సో that దీన్ని మనం సింగిల్ ప్లీట్ వేసుకోవచ్చు అండ్ మల్టిపుల్ ప్లీట్స్ లాగా పెట్టుకున్నా కానీ సూపర్ క్లాసీ లుక్ అండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి just 1050 freeship only. So quality wise కానివ్వండి, మనకి కలర్ కాంబినేషన్ వైజ్ కానివ్వండి, సూపర్ అంటే సూపర్ అని చెప్పొచ్చు. సో ఫస్ట్ ఇది నేను ఏదైతే కట్టుకున్నానో ఆ కలర్ కాంబినేషన్ పర్పుల్ అండి. సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి బ్లాక్ కలర్. సో బ్లాక్ అయితే ఎవర్ గ్రీన్ అని చెప్పొచ్చు, ఎందుకంటే ఇలాంటి కలర్స్ అనేవి ఎంత ఎవరికి నచ్చవు చెప్పండి. అండ్ ఇంకొకటి ఏంటంటే శారీ అంతా కూడా కంప్లీట్లీ లైట్ వెయిట్ అండి. మన 60 గ్రామ్ జార్జెట్ శారీస్ ఎలా అయితే ఉంటాయో సేమ్ యాజ్ it is అలాగే ఉంది. ఇది వచ్చేసరికి mehndi green combination. And next one వచ్చేసరికి మంచి లెమన్ ఎల్లో అండి. ఇదైతే అసలు చాలా బాగుంది చెప్పాలంటే. So super quality, super design and unique కలెక్షన్తో అయితే నేను తీసుకొచ్చాను ఈ సారీ. సో లేట్ చేయకుండా మీలో ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి WhatsApp చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తున్నట్లయితే please follow our page or follow our channel, YouTube channel. And ఈ శారీస్ కలెక్షన్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అండ్ కామెంట్ చేయండి శారీస్ ఎలా ఉన్నాయో. Thank you, thank you for watching.